సిరిసిల్ల పవర్లూమ్ కార్మికులు అనేక సమస్యలతోటి ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ పవర్లూమ్ కార్మికులకు సంబంధించిన వర్కర్ టు ఓనర్ పథకాన్ని అమలు చేయడంలో ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. దానికి సంబంధించింది షెడ్లు పూర్తయినా కూడా మరి కార్మికులకు సాంచలేసి అందించడానికి పూర్తిగా వాళ్ళు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. దా షెడ్లను ఇతర కార్యక్రమాలకు వినియోగించుకుంటూ మరి దాన్ని మళ్ళీ వేరే దానికి ఉపయోగించే విధంగా చర్యలు చేపడుతున్నారు. కాబట్టి ఆ అలా వైఖరిని నిరసిస్తూ, అదేవిధంగా చేనేత జౌలి మన పవర్లూమ్ కార్మికులందరికీ కూడా జౌలి శాఖ కార్డు లేకపోవడం వల్ల వాళ్ళ పెన్షన్కి సంబంధించి తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మరి వారికి ఇప్పటి వరకు కూడా జౌలి శాఖ కార్డులు అంతా లేవు. దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఏ సమస్య మీద అయినా. అదేవిధంగా ప్రస్తుతం నడుస్తున్నటువంటి మహిళా శక్తి చీరలకు సంబంధించి మరి యారన్ సబ్సిడీ ప్రభుత్వం ఇంతవరకు ప్రకటించలేదు. ఈ ఈ డిమాండ్ మీద పవర్లూమ్ కార్మికులతో పాటు అనుబంధ రంగ కార్మికులందరికీ కూడా మరి యారన్ సబ్సిడీ అందించాలని, అదేవిధంగా వస్త్ర పరిశ్రమలో నెలకొన్నటువంటి పెండింగ్ బకాయిలు సంబంధించిన బకాయిలు వెంటనే విడుదల చేయాలని, ఇక్కడ పవర్ సమస్య పెద్ద తీవ్రంగా ఉంది. దాని వలన తాపకోసారి సెస్ అధికారులు వచ్చి కరెంటు కట్ చేయడం వలన కార్మికులు ఉపాధి పోయే పరిస్థితి కలుగుతుంది. ఎప్పుడు కట్ చేసినా నాలుగైదు రోజులు మరి కా కార్ఖానాలు బంద్ వల్ల కార్మికులు ఉపాధి పోతూ ఉంది. మరి ఈ సమస్య పరిష్కరించాలని, ఈ తదితర సమస్యల పరిష్కారం కొరకు మరి చేనేత జౌళి శాఖ హైదరాబాద్ కార్యాలయములు ఈ వచ్చే నెల నవంబర్ ఇరవై తారీఖున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పవర్లూమ్ కార్మికులందరితోటి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఆ లోపు మరి ప్రభుత్వం స్పందించి మరి ఇక్కడ ఉన్నటువంటి పవర్లూమ్ కార్మికుల సమస్యలతో పాటు వస్త్ర పరిశ్రమలో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ సమస్యలను పెద్ద ఎత్తున పరి ఉన్నాయి, అవన్నీ పరిష్కరించాలి. ముఖ్యంగా చూసినట్టయితే మరి ఇక్కడ పవర్లూమ్ కార్మి పవర్లూమ్ సాంచలన్నీ మరి ఇళ్ళల్లో ఉంటాయి. మరి ఈ మధ్య చూసిన కొంతమంది దుర్మా దుర్మార్గులు మరి శబ్దం వస్తుంది, అదత్తుంది, ఇదత్తుంది అని చెప్పుకుంటూ కోర్టుల వెంబడి కేసుల వెంబడి వెళ్ళి మరి వాళ్ళందరి సాంచలు నడిపించకుండా ఆ సా కార్ఖానాల సాంచలు ఉండొద్దని ఇట్లా కేసులు వేయడం జరుగుతుంది. మరి సిరిసిల్ల అంటేనే వస్త్ర పరిశ్రమ, వస్త్ర పరిశ్రమ అంటే ఇక్కడ ప్రతి ఇంట్లో నాలుగో పదో ఇరవై మొగ్గాలు వేసుకొని పనిచేసేటువంటి కార్మికులకు మరి సప్పుడు రాకుండా ఉంటే మరి ఇక్కడ ఉత్పత్తి జరుగుతుంది. ఈ విషయం మీద మరి అసొంటి వాళ్ళు మరి ఇక్కడ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ కేంద్రం తెలిసి కూడా మరి ఇక్కడ ఇల్లు ఎందుకు కట్టుకోవాలి, మరి ఇక్కడ ఎందుకు నివసిస్తారు, అసొంటి పోయి వేరే ఊళ్ళో ఉండాలని ఈ సందర్భం వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం. ఇటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం కొరకు పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించిన అవసరం ఉంది. కాబట్టి మరి ఈ సమస్యలన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి మరి సమస్యల పరిష్కారం ఈ ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇరవై తారీఖు లోపల ఈ సమస్యలు పరిష్కరించాలని, లేకుంటే ఆ రోజు నాడు నవంబర్ ఇరవై తారీఖున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము.